నమస్తే. సంచలనం సృష్టించిన నరేష్ స్వాతి ప్రేమ కథ రోజుకో మలుపు తిరుగుతోంది. ఒకరినొకరు విడిచి ఉండలేనంతగా ప్రేమించుకున్నారు. పెద్దలను ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నారు. కానీ అంతలోనే ఈ ప్రేమ కథ విషాదంగా మారింది. స్వాతి ఆత్మహత్య చేసుకుని ఈ లోకాన్నే విడిచి వెళ్లిపోయింది. నరేష్ ఈ లోకంలో ఉన్నాడో లేడో కూడా తెలియని పరిస్థితి. అల్లారు ముద్దుగా పెంచుకున్న స్వాతి దూరం కావడం ఆ కుటుంబంలో అంతులేని విషాదాన్ని నింపింది. ఇటు చేతికందొచ్చిన కొడుకు ఏమయ్యాడో తెలియక తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. సస్పెన్స్ గా మిగిలిపోయిన ఈ ప్రేమ కథా చిత్రంపై NTV గ్రౌండ్ రిపోర్ట్. నరేష్ అదృశ్యమై ఇరవై రోజులు గడిచింది. స్వాతి సూసైడ్ చేసుకుని వారం దాటింది. అయినా ఈ ప్రేమ కథలో అంతు చిక్కని ప్రశ్నలు ఎన్నో. నరేష్ ఆచూకీ ఇంతవరకు లభ్యం కాలేదు. స్వాతి ఆత్మహత్యపైన అనుమానాలు తీరలేదు. మరి మిస్టీరియస్ లవ్ స్టోరీ చిక్కుముడి వీడేదెలా? అసలు మే రెండున భువనగిరి బస్టాండ్లో ఏం జరిగింది?
ప్రస్తుతం మనం భువనగిరి బస్ స్టాండ్ లో ఉన్నాం. మే ఒకటిన ముంబై నుంచి బయలుదేరినటువంటి స్వాతి నరేష్లు మే రెండో తారీఖున ఈ భువనగిరి బస్ స్టాండ్ లోనే దిగారు. ఇక్కడే నరేష్ మిస్ అయ్యాడు. భువనగిరి బస్ స్టాండ్ లో దిగిన నరేష్ ఏమయ్యాడు? ఆ తర్వాత నరేష్ ఆచూకీ ఏమైంది? ఐదో తారీఖున నరేష్ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టారు. మే పదహారున స్వాతి సూసైడ్ చేసుకుంది. naresh missing కి స్వాతి సూసైడ్ కు లింక్ ఉన్నట్టుగా నరేష్ తండ్రి వెంకటయ్య ఆరోపిస్తున్నాడు. కే ఇక్కడ మనం చూడొచ్చు, హత్య ఆత్మహత్య అనే దాని మీద పోలీసులు దర్యాప్తు కొనసాగుతోంది. ఇది ఆత్మహత్య పరువు హత్య అనే దాని మీద కూడా దర్యాప్తు కొనసాగుతోంది. ఈ బస్ స్టాండ్ లో దిగినటువంటి నరేష్ ఏమయ్యాడు? ఇక్కడి నుంచే మిస్ అయినట్టుగా పోలీసులకి కంప్లైంట్ వెళ్ళింది.
అసలు స్వాతి సూసైడ్ ఎందుకు చేసుకుంది? ముంబై నుంచి భువనగిరి వచ్చిన తర్వాత ఏం జరిగింది? మనస్తాపంతో ఉన్న స్వాతి అప్పటికే పలుమార్లు ఆత్మహత్యా ప్రయత్నాలు చేసిన తల్లిదండ్రులు ఎందుకు జాగ్రత్త పడలేదు? మే పదహారు తెల్లవారుజామున ఏం జరిగింది? స్వాతి తండ్రి శ్రీనివాస్ రెడ్డి ఏం చెబుతున్నారు?
వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు. ఒకరినొకరు విడిచి ఉండలేనంతగా ప్రేమించుకున్నారు. పెద్దల్ని ఎదిరించారు. కులాంతర వివాహం చేసుకున్నారు. అయిన వాళ్ళు కాదనేసరికి అందర్నీ వదిలి అందరికీ దూరంగా వేరుకాపురం పెట్టారు. పెద్దలు అంగీకరించారని, అక్కును చేర్చుకుంటారని ఎన్నో ఆశలతో ముంబై నుంచి భువనగిరి జిల్లాకొచ్చారు ఆ జంట. ఆ జంటే Swathi Naresh. Swathi selfie suicide video ఇప్పుడు సంచలనం రేపుతోంది. ఎన్నో ప్రశ్నలను సంధిస్తోంది. స్వాతి మరణం చాలా మిస్టీరియస్ గా మారింది. రోజుకో ట్విస్ట్ ను మనకు అందిస్తోంది. ప్రస్తుతం మనము ఇక్కడున్నాము భువనగిరి జిల్లా యాదాద్రి ఆత్మకూరు మండలం లింగరాజుపల్లెలో స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డి దగ్గరకు వస్తున్నాము.
అందరూ కూడా శ్రీనివాసరెడ్డి మీద అలిగేషన్స్ చేస్తున్నారు. మనం శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మీతో చివరిగా ఎప్పుడు మాట్లాడింది?
పదిహేను తారీఖు లాస్ట్ రోజు పదిహేను తారీఖు మాట్లాడింది. ముంబై నుంచి వచ్చేటప్పుడు మాట్లాడింది, ముంబైలో ఉన్నప్పుడు మాట్లాడింది. ఆ రోజు నైట్ అంటే అంతకుముందు పన్నెండు తారీఖు నేను పోలీస్ స్టేషన్ పోతుంటే పోనీయకుండా అడ్డం పడింది. ఆ రోజు నేను పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత పాప ఆ రోజు బాత్రూంలో యాసిడ్ తాగింది. ఆ తర్వాత మా మిస్సెస్ ఫోన్ చేసింది, ఇట్లా పాప సీరియస్ ఉంది ఏదో అయింది అంటే బోని తీసుకురమ్మని చెప్పిన. బోని తీసుకొచ్చారు. బోని నుంచి బోని డాక్టర్ మన నుంచి కదంటే హైదరాబాద్ ఆదిత్య హాస్పిటల్ తీసుకుపోయినాం. ఆడ త్రీ డేస్ ఉన్నాం. పద్నాలుగు తారీఖు నాడే ఇంటికి తీసుకొచ్చినాం. అయితే మీడియాలో వచ్చేటివి పేపర్లో వచ్చేటివి భరించలేకపోయింది పాప. అక్కడ వాళ్ళు చేసిన అన్యాయం, ఫస్ట్ పోయినప్పుడు ఇద్దరు కలిసిపోయారు, తర్వాత ఇద్దరు కలిసిపోయారు. ఆ తర్వాత వాళ్ళు పోయిన తర్వాత వాని వాని గురించి పూర్తిగా తెలిసిపోయి నేను పెద్ద తప్పు చేసిన బా ఇదే ఇదే మాట ఎప్పుడు మాట్లాడి ఇదే మాట, డాడీ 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 మాట్లాడు. ఏది మాట్లాడి ధైర్యం చెప్పిన బిడ్డ నీకేం కాదు, ఈ వయసు తప్పది, నీ తప్పేం కాదు, నేను నీ లైఫ్ సెట్ చేయగలుగుతా, అవసరమైతే ఇక్కడ ఉండలేకపోతే వేరే ఊరికైనా బతుకుదామని చెప్పిన. ఇక ఈ మీడియా రావడం మీడియాలో రావడం
అంటే స్వాతి కూడా తన సూసైడ్ సెల్ఫీ వీడియోలో చెప్పింది, తనను ఒక దెబ్బ కూడా కొట్టలేదు, చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నారని. కానీ అంత అల్లారు ముద్దుగా పెంచుకున్నప్పుడు ఒక దెబ్బ కూడా కొట్టనప్పుడు ఆమె ఎందుకు మనస్తాపానికి గురయ్యి మీరంత భరోసా ఇచ్చినప్పుడు సూసైడ్ చేసుకుంది?
ఆమె మనస్తాపం ఒకటే కారణం మేడం. ఈ మీడియాలో రావడం ఒకటి, ప్లస్ ప్రజలు వచ్చి వాళ్ళు పలకరించిపోవడానికి వచ్చి పలకరించిపోవడానికి వస్తారు. ఇట్లా చేసిన బిడ్డ, అట్లెందుకు పోయిన బిడ్డ ఇట్లా అనడం చాలా ఎఫెక్ట్ పడ్డది ఆమెకు. మీడియా ఒక ఒక భాగం అయితే పాప పుట్టిందని, పాప ఎక్కడుందని అడగడం, మీడియా వాళ్ళు అడగడం, ఇక్కడ ఊరోళ్ళు వచ్చి ఏమనంటే ఎందుకు పోయిన బిడ్డ నీకు ఇట్లా చేసినావు అట్లా చేసినాడు, ఎంతమంది అవాయిడ్ చేసినా కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు, వచ్చి మాట్లాడుతారు. పాప పలకరించడానికి వచ్చిన మనం వద్దని చెప్పలేం కదా మేడం. వాళ్ళు ప్రేమతో పలకరించి పలకరిస్తున్నారు, అడిగేటి అడుగుతున్నారు, ఆ పాపను అడుగుతున్నారు.
పదిహేడు మార్చి ఇరవై ఐదు వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. కానీ ఏప్రిల్లో ఇరుపక్షాలు కూడా పెళ్లిని రద్దు చేసుకుని ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకెళ్లిపోయారు.
ఇరుపక్షాలు రద్దు చేసుకోవాలి మేడం. రామన్నపేట సీఏ గారి దగ్గర మాట్లాడినాం. నేను ఒక పాట ఆ బాబుతో కూడా మాట్లాడినా, బాబు నీది ప్రేమ కాదు, మా పాపది కూడా ప్రేమ కాదు. ఎందుకంటే మూడు రోజులు ఫస్ట్ నాడు ఎగ్జామ్ ఉంది. ఫస్ట్ నాడు ఎగ్జామ్ ఉన్నప్పుడు లైఫ్లో సెట్ చేసుకోవాల్సిన బాధ్యత మీకు ఇద్దరికి మెచ్యూరిటీ లేదు. నిజంగా మెచ్యూరిటీ ఉన్నట్లయితే ఎగ్జామ్ రాసిన తర్వాత ఇది ఆలోచన చేస్తారు మీరు. ఇంట్లోకి వెళ్ళి ఇరవై తులాల గోల్డ్ తీసుకొని, పదిహేను ఇరవై తులాల గోల్డ్ తీసుకొని, డబ్బులు తీసుకొని మా పాప నేమో తీసుకుపోయినా అంటే ఇది ప్రేమ ఎట్లయితుంది, ప్రేమ కాదు. అమ్మాయిని ఎగ్జామ్ రాయని తర్వాత నువ్వు నువ్వేం సెట్ అవుతావు సెట్గా ఫస్ట్ అది ఆలోచన చెయ్యి. మీ ఇద్దరికి మెచ్యూరిటీ లేని వయసు ఇప్పుడు ఇప్పుడు సంతోషంగా ఉంటుంది, తర్వాత బాధపడతారని చెప్పిన. అది ఒక్కటే చెప్పి సీఏ గారు ముందర, సీఏ గారు కూడా అదే చెప్పిండు, ఎగ్జామ్ అయితే రాసుకోండి, తర్వాత మీ ఆలోచన ఎట్లా అని చెప్పి పేపర్ రిటర్న్ రాయించుకుని మేము బయటకు వచ్చినాం. మా పాప మా దగ్గరికి వచ్చింది, వాళ్ళ బాబా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిండు. తర్వాత ఎగ్జామ్ రాయకముందుకే ముప్పై ఒకటి తారీఖు నాడు ఈ ఊర్లో అందరూ ఇట్లా అడుగుతున్నారు, ఇట్లా అడుగుతున్నారు. హైదరాబాద్ మా మా పెద్ద బిడ్డ దగ్గర ఉంచిన మా పెద్ద బిడ్డ దగ్గర నుంచి ఆ పాప వెళ్ళిపోయింది. అతను తీసుకుపోయిండా పాప వెళ్ళిపోయింది నాకు తెలియదు. ఏమంటే పాప మిస్ కాగానే వాళ్ళ నాన్న బొంబాయిలో ఉంటాడు, ఎవరు బాబుల నాన్న, వాళ్ళ నాన్నకు ఫోన్ చేసిన, అవునయ్యా ఇట్లా పాప వెళ్ళిపోయింది, వాడికి ఏమైనా వచ్చిందా అంటే రాలేదని చెప్పిండు. వస్తే చెప్పు వెంకట, అయిపోయి వెంకటే వస్తే చెప్పయ్యా, కనీసం క్షేమంగా ఉందని చెప్పు నాకు, కనీసం ఇక్కడ నాకు చాలా ఇబ్బందిగా ఉంది, క్షేమంగా ఉందని చెప్పు వెంకటయ్య అంటే నాకు రాలేదు సార్, నాకేం తెలియదు పట్టా ఇట్లా అంటారు ఈ ఊళ్ళల్లో, నాకేం తెలియదు అయ్యా, మాకు రాలేదు, నా అభిమానం ప్రమాణం అని చెప్పి. సరే అంతటితో మనసులో పెట్టుకో, నీకు వస్తే చెప్పు నాకు, ఆ క్షేమంగా ఉంటే చాలని చెప్పిన, నాకు రాలేదని చెప్పి. అలా బావకు ఫోన్ చేసిన, అలా బావ కూడా రాలేదని చెప్పిండు. అలా బావ ఏదో చాలాసార్లు నాకు ఫోన్ చేసిన, అలా బావ ఫోన్ చేసిన, ఎన్నిసార్లు చేసినా క్షేమంగా ఉంటే నాకు సెల్ఫీ పంపించండి, క్షేమంగా ఉన్నట్టు పంపించండి, సంతోషం పడతా. సెకండ్ సార్ పోయినప్పుడు నేను ప్రెస్ కూడా ఎక్కడికి కూడా పోలే, పోలీస్ స్టేషన్ కూడా పోలే. అయితే సెకండ్ సార్ పోయినాక ఏం చేసి తెలుసా మేడం, ఒక సెల్ఫీలో ఫోటో పెట్టిర్రు, ముప్పై తారీఖు నాడు ఫోటో పెట్టారు. పాప ముప్పై ముప్పై నాడు పోయిందా, ముప్పై తారీఖు ఫోటో పెట్టి ఈ అమ్మాయిని చంపేసి అక్కడెక్కడ మహారాష్ట్ర బార్డర్ వేసి సెల్ఫీలో ఫోటో ఉందా చూపిస్తాం మీకు, అదో ఫోటో పెట్టారు. ఆ ఫోటో పెడితే ఊర్లలో బదనాం, ఇట్లా జరిగి ఇట్లా జరిగిందా, ఇట్లా చేసిర్రా, ఇట్లా జరిగింది, ఇట్లా అట్లా అని అట్లా ప్రచారం చేసింది. ఈ బ ఈ పాప పోయిన ఈ బదనాం కన్నా ఎక్కువ ఈ బదనాం అయింది. అతనేమో మీడియా చుట్టూ తిరుగుతున్నాడు, చెప్పుకుంటున్నాడు, మాకు ఇక్కడ భరించరాని నష్టం జరిగింది, మా పాప ఎన్ని కోట్లు పెట్టిన
అంటే మీరే రాజకీయ పలుకుబడుతూ డబ్బు ఉండడం వల్ల బెదిరించారు.
నాకు.
తర్వాత తన తమ్ముడు కనిపించకుండా పోవడానికి కారణం కేవలం శ్రీనివాసరెడ్డి అని ఒక సెల్ఫీ వీడియో నరేష్ అక్క పంపడం జరిగింది. మీ మీదే ఆరోపణలు వస్తున్నాయి.
ఇప్పుడు చూడండి మేడం, నరేష్ అక్క మేము పేదోళ్ళం, కూలి చేసుకుని బతుకుతున్నాం, శ్రీనివాసరెడ్డి అంకుల్ అని దండం పెడుతుంది, ఏదో మాట్లాడుతుంది. నేను వంద సార్లు దండం పెట్టి మాట్లాడినా అవుతుంది. మాకు రాజకీయ పలుకుబడి ఇక్కడ ఏం లేదు మేడం. కనీసం నేను గ్రామం వార్డు నెంబర్ కూడా కాదు ఇక్కడ. గతంలో పదేళ్ల క్రితం తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ఆ పార్టీ ఇక్కడ లేకుండా పోయింది. ఆ పార్టీ ఇక్కడ లేకుండా పోయింది. నేను ఇక్కడ ఏ రాజకీయ నాయకులతో సంబంధాలు కానీ నాకు ఎటువంటిది లేదు. మా అమ్మ నాన్న సంపాదించిన భూమి నాకు పది ఎకరాలు ఉంది, దానికి రెండు మూడు ఎకరాలు కొనుక్కొని వ్యవసాయం చేసుకుని బతుకుతున్నాం. మా అంతలో మేము బతుకుతున్నాం, మేము కూలి చేసుకుని బతకట్లేదు, మా బతుకు మేము బతుకుతున్నాం. నా ఇద్దరు బిడ్డల భవిష్యత్తు నా నాకు ఇష్టం, వేరే లేదు. వాళ్ళు పేదోళ్ళు అంటారు కదా, ఒకసారి నేను చూపిస్తాను చూడండి, వాళ్ళు కూలి చేసుకుని బతుకుతున్న వాళ్ళ వాళ్ళ ఆయన నాకు పంపించే ఫోటోలు చూపిస్తాను మీకు. తమరు చూడ ఒకసారి ఒకసారి చూడండి, వాళ్ళు వాళ్ళు ఎట్లా పేదలు అవుతారో, వాళ్ళు ఎట్లా నన్ను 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 బెదిరిస్తురా, లేదంటే మా ఫ్యామిలీకి ఏమైనా ఏమైనా చేస్తురా, మీరు ఒకసారి ఈ ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది మేడం. ఒక్కసారి నిజాలు తెలుసుకోండి. అగో వాళ్ళ వాళ్ళ సంబంధించిన వాళ్ళ బావ ఈ ఫొటోస్ పంపిస్తూ చూడండి, ఆయన మెడకు కొన్ని తులాల గోల్డ్లు ఒకసారి మీరు చూడండి, నేను చెప్పడం కాదు, వాళ్ళ బావ అయినా పోలీసు వాళ్ళు నాకు ఈ ఫోటోలు పంపించాల్సిన అవసరం ఏంది, ఒకసారి చూడండి మేడం ఈ ఫొటోస్.
ఈ ఈ ఫొటోస్ ఎవరు పంపి ఎప్పుడు పంపించారు ఈ ఫొటోస్?
వాళ్ళ ఈ మొన్న ఈ రీసెంట్గా రీసెంట్గా చనిపోకముందే చనిపోకముందే ఈ పంపి చనిపోయే ముందు దాకా ఫోన్ చేస్తున్నాడు నాకు ఆయన, చనిపోయే ముందు దాకా ఫోన్ చేస్తున్నాడు.
మీ పాప చనిపోయిన తర్వాత, చనిపోకముందు.
ఈ వీళ్ళు ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు వీళ్ళు పేదోళ్ళు అనేటోళ్ళు మెడలో తులాల తులాల బంగారం వేసుకొని ఆ అమ్మాయి అబ్బాయికి బావ అబ్బాయికి బావ నన్నే బెదిరిస్తున్నారు.
ఇతను ఏమవుతాడు? ఇతను ఏమవుతాడు? అబ్బాయికి బావంటే ఇప్పుడు నరేష్ అక్క వాళ్ళ హస్బెండ్.
హస్బెండ్ ఏదైతే నరేష్ చెప్తుందో మేము పేదోళ్ళు అని చెప్తుందో వాళ్ళ హస్బెండ్.
ఓకే.
నరేష్ది అరేంజ్ మ్యారేజ్ కాదు, నరేష్ అక్కది ఇంకో అక్కది కాదు, ఇప్పుడు నరేష్ది కాదు, వీళ్ళ ఫ్యామిలీ ఒక పెద్ద డ్రామా. ఊరు మీద తీసి పెట్టిండో వాళ్ళ కొడుకుని, ఆయన ముంబై ఉంటాడు, ఊరు మీద పెట్టి పిల్లల బతుకులు ఆగం చేసేదానికి వచ్చింది తప్ప మంచి మంచితనం అయితే కాదు. మీరు పనులకు పోయి తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. అక్కడ ఏదైనా వాస్తవం ఉంటే అదే చేయండి. అడిగి పోతే మనం చూస్తూ ఏ విధంగా చూస్తుర్రు, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి మాకు.
ఆ పరువుకు వెరసే శ్రీనివాసరెడ్డి కూతుర్ని ఇలా కడతీర్చాడు అనే ఆరోపణ మీద మీరేమంటారు?
పరువు మేడం ఇక్కడ మాకు మాకు పరువు కాదు మేడం, పరువు కాదు. ఇక్కడ ఏమైతే పల్లెటూరులో ఏమంటే పరువు అన్నది, దీన్ని లేచిపోయారు అంటారు అంతే, ఈ అమ్మాయిని వేసుకపోయారు అంటారు. ఇది ఒక్కటే తప్ప పరువు ఏముంది మేడం? పరువుది వాళ్ళ సెట్. మా మా ఇంట్లో రెండు మ్యారేజ్ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఉన్నాయి మేడం.
శ్రీనివాస్ రెడ్డి గారు, మీ పాప ముంబై వెళ్ళినప్పుడు వేరు కాపురం పెట్టినప్పుడు మీరే మీ పాపతో మాట్లాడాలని కాంటాక్ట్ చేశారా? మీ పాపే మీకు కాంటాక్ట్ చేసిందా?
మా పాపతో మాట్లాడను కాదు, పాప అడ్రస్ తెలియదు, మాకు నెంబర్ తెలియదు మేడం.
ముంబైలో ఉన్నప్పుడు మీరు నరేష్తో ఏమైనా మాట్లాడారా? అయ్యిందేదో అయిపోయింది, మీ పెళ్లిని నేను అంగీకరిస్తున్నా, ఇక్కడికి వస్తే బాగా చూసుకుంటాను, ఏమైనా డబ్బులు ఇస్తాను లేకపోతే ఆస్తి ఇస్తాను ఏమని చెప్పారా?
అయ్యా నేను చెప్పలేదు మేడం. ఫస్ట్ బా పాప ఫోన్ చేసింది. ఫోన్ చేసి సెల్ల బ్యాలెన్స్ ఏమన్నది, ఎందుకు బిడ్డ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది నీకు, సెల్ల బ్యాలెన్స్ ఎందుకు పరిస్థితి వచ్చింది, అల్లారు ముద్దుగా పెంచుకున్న బిడ్డ నేను, ఈ కర్మ ఏంది బిడ్డ, ఇట్లా ఇంట్లో మనం చేసిపోవాల్సిన అవసరం ఏంది బిడ్డ, ఎగ్జామ్ దగ్గర పెట్టుకొని పోయినావు అంటే నేను డాడీ వస్తా డాడీ నేను చూడాలనిపిస్తుంది అంటే రా బిడ్డ నీ ఇష్టం, వస్తే వద్దన్నాను, రాకుండా రాలేదని చెప్పను, నీ ఇష్టం బిడ్డ నేను వస్తా డాడీ అంటే రా అమ్మని చెప్పి. ఫస్ట్ దానికి మేము ట్రైన్ ఎక్కుతుండాడు అని చెప్పింది. ఏడా ఎక్కి ముంబైలో ఎక్కుతాం, నాంపల్లి రైల్వే స్టేషన్కి రమ్మని రా డాడీ అన్నది. సరే వస్తా బిడ్డ అని చెప్పిన. నాంపల్లి మధ్యలో మళ్ళీ సోలాపూర్ వచ్చాక మళ్ళీ ఫోన్ చేసి బోనీ దగ్గర రా డాడీ అని చెప్పింది. బోనీ నేను నాలుగున్నరకు పోయినా ఏడున్నర దాకా కూర్చున్నా, బోనీలో రాలే, ఫోన్ ఎత్తట్లేదు, ఒకసారి మాట్లాడుతూ ఒకసారి మాట్లాడతలేరు, వీళ్ళు వస్తారా రారా కూడా డౌట్ అయి ఉండే నాకు. నాకు కొంచెం ఆరోగ్యం సహకరించట్లేదు. అక్కడే బోనీలో కూర్చున్నా. ఒక quarter to eight eight o'clock వరకు కార్ డోర్ తీసుకుని పాప ఎక్కింది. ఎక్కగానే షాక్ అయినా నేను. ఒక్కతే ఎక్కింది, ఒక బ్యాగ్ పట్టుకు చిన్న బ్యాగ్ పట్టుకుని ఎక్కింది. ఎక్కి వాళ్ళు వచ్చిన బుజ్జిని ఏమంటే నరేష్ వచ్చిన డాడీ పోయి నేను చూసి దూరంగా నేను చూసి వెళ్ళిపోయి నీ ఫ్రెండ్ ఉండని చెప్పింది. అంతే అంతే చెప్పింది. పాపను తీసుకొని వస్తూనే ఉన్నా. నా పక్కనే పాప కూర్చుంది, పాప చేపట్టుకున్నా, నాకు చేపట్టుకుని స్వర ఇది తెలిసింది నాకు. అదే కార్లో లైట్ వేసుకుని చూసిన, ఏంది బిడ్డ అని అన్న అంత చెప్పుకుంటూ ఆ నుంచి ఏడ్చుకుంటూ చెప్తుంది ముచ్చట ఇటు దాకా ఇటు దాకా. వస్తూ వస్తే మా మిస్సెస్ ఫోన్ చేసిన, కొంచెం అన్నం ఉండమ్మా అని చెప్పి ఫోన్ చేసిన. చక్కగా ఇంటికి వచ్చినా, తిన్నాం, పడుకున్నాం.
పాపను ఒక్కదాన్ని వదిలేశారా మీరు?
ఒకదే వదిలేదు మేడం. రాత్రి మొత్తం ఆయన కలిసి ఉన్నాం. తెల్లారి గట్ల ఐదు గంటల జరిగింది బాత్రూమ్. తెల్లారి గట్ల ఐదు గంటల బాత్రూమ్ పోయింది పాప. తెల్లారి గంటల ఐదు గంటలకు బాత్రూమ్ పోయింది. నేను పడుకున్నాం నైట్ మొత్తం. నేను మా కొడుకు టీవీ కూడా కూర్చున్నాం, ఆ చిన్న పిల్లగాడు, నేను మా మిస్సెస్ పాప అందరం కలిసి. అయితే పాప బాత్రూమ్ పోతే అలా అమ్మ ఇంకా రావట్లేదని నన్ను లేపింది. అంటే పోయి ఆడ కొట్టింది, నన్ను లేపింది. నన్ను లేపి చున్ని ఆ లైట్ చున్ని కనబడుతుంది. ఏమంటే ఆ డోర్ కుర్చేసుకుని డోర్ తీసి, డోర్ గుంజితే రాలే, డోర్ తీసి ఏమంటే పాప తీసుకుని బయటకు వచ్చేవరకు ఇంకా ఉంటుంది పాప, గుర్ర సౌండ్ వస్తుంది. ఏమంటే ఒడిగొండ తీసుకో, అదే కార్లో నాకు డ్రైవింగ్ చే చేతన అయితే లేదు, మా దగ్గర లోకల్ బామ్మది వరుసకు బామ్మది అయితే ఆయన పిలిచిన వచ్చిన ఎక్కించుకొని వలిగొండ కాకపోతే వలిగొండ భూపాల డాక్టర్ వలిగొండ ఆయన నాతో కాదంటే బోని తీసుకుపోయినా. బోనీలు ఏ డాక్టర్ స్పందించలే.
అంటే తన సెల్ఫీ వీడియో మీద చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
సెల్ఫీ
అంటే ఒక ఫ్యాబ్రికేట్ చేశారు, ఇలా చెప్పే చెప్పమని బెదిరించారు ఆ అనేది ఒక ఆరోపణ.
మేడం అట్లా అట్లా సాధ్యమైతే ఒకసారి చూడండి మేడం, ఆ సెల్ఫీ చూడండి, అది సాధ్యమేనా, అది నిజమేనా? మీరైతే మాకంటే మేము ఇంతవరకు సెల్ఫీల గురించి పెద్ద తెలియదు, మీరు నిపుణులు, మీకు ఇంతవరకు తెలుస్తుంది. ఆ సెల్ఫీ చూడండి, అది సాధ్యమేనా, అట్లే జరుగుతుందా? అట్లా జరిగితే దానికి పూర్తి బాధ్యత వస్తుంది. మరణశిక్షగా నేను రెడీగా ఉన్నా. ఇప్పుడు నేను చచ్చినట్టు లెక్క, అది నిజమే అయితే నేను మరణశిక్షగా రెడీ ఉన్నా.
అంటే పాప చాలా హైట్ ఉంది, బాత్రూమ్ చూస్తే చాలా చిన్నగా ఉంది.
మేము వచ్చి
చాలా తక్కువ టైంలోనే మీరు బయటికి తీసుకొచ్చారు, అప్పటికే చనిపోయి.
టెన్ టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అయింది. చనిపోలే పాప, బతికే ఉంది, కొనపూర్తి ఉంది, భువనగిరి దాకా పోయి బతికే ఉంది, భువనగిరి దాకా బతికే ఉంది. వలిగొండ భూపాల్ డాక్టర్ అడగండి, అడిసిపోతే అన్నతో కాదని చెప్పిండు, మేము భువనగిరి తీసుకుపోయాను. అయితే ఆ భువనగిరి హాస్పిటల్ ఏదైతే ఆదిత్య హాస్పిటల్ అమ్మాయిని జాయిన్ చేసినామో అక్కడ లేడీ పరిచయం ఉంది మా పాపకి. మా పాప సెల్ఫీ తీసుకుని అమ్మాయికి పంపించింది ఈ విషయం, ఆమె పంపించింది. ఆమె ఆమె వరంగల్లో ఎవరు ఆమె పంపించింది. అప్పటిదాకా మాకు తెలియదు, మాకు తెలిసి మేము భువనగిరి చూస్తున్నాం. ఇది పాపకు భువనగిరి
అంటే కొద్ది రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయిన పరిచయానికే తన పర్సనల్ సెల్ఫీ వీడియో ఎలా అక్కడున్న స్టాఫ్కు పంపింది?
అంటే ఆమెకి ఈమెకు జరుగు బాగా మాట్లాడుకున్నాను, చాలా మాట్లాడుకున్నాను. ఈ విషయాలు మాకు చెప్పిన విషయాలు ఆమె చెప్పింది, ఆమెతో మాట్లాడింది, ఆమెతో చాలా మాట్లాడింది, ఆమె ఆమె చాలా ఆమెతో చాలా మాట్లాడింది.
అంటే నరేష్ పేరెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ సిస్టర్ వైపు నుంచి కానీ శ్రీనివాసరెడ్డికి ఒక నేర చరిత్ర ఉంది, ఆయన తన బిడ్డ పోవడానికి కారణము, అలాగే మా తమ్ముడు కనిపించకపోవడానికి కూడా కారణం, ఆయన సమాధానం చెప్పాలనేది మీ మీద ఆరోపణ.
మీరు ఒకటి ఒకటి మేడం, నేర ఒకటి మేడం, నేర చరిత్ర ఉంది, దగ్గర పోలీస్ స్టేషన్ ఉంది, మీరు మా పోలీస్ స్టేషన్ ఇవ్వండి, నా మీద పిటి కేసు ఉందో చూసుకోండి ఒకసారి. చిన్న పిటి కేసు అని ఉన్నా నేను ఒప్పుకుంటా. ఈ బదనాం చేసినది మేడం నాకు అర్థం కాదు. మేము సచ్చి సచ్చి బతి సచ్చి బతుకుతున్నాం, మాకు బదనాం ఎందుకు, కొత్త బదనాం ఎందుకు? మీరు పోండి, సరైన మీరు పోండి, పోలీస్ స్టేషన్ పోండి, రావణపేట పోలీస్ స్టేషన్ పోండి, ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పోండి. ఏమైనా ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ పోలీస్ స్టేషన్ పెట్టి అక్కడ మీరు తెలుసుకోండి, నా మీద ఏమైనా ఉందా కనీసం కేసు. నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోతున్నా, కనీసం రికమెండేషన్ కూడా పోలీస్ స్టేషన్ పోండి పోను నేను. నా ఊరేందో, నా నా బతికేందో, నా వ్యవసాయం ఏందో, ఈ నుంచి నా బాయి, నా బాయి నుంచి ఇంట్లో ఇల్లు.
అంటే నరేష్ కనిపించట్లేదు, శ్రీనివాసరెడ్డి మాయం చేశాడు, దయచేసి మా తమ్ముడు మాకు అప్పచెప్పండి అంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు అంటూ ఎట్లా ఎట్లా ఇప్పుడు అంటారు మేడం, అది ఇప్పుడు వచ్చిన విషయం. మొన్నటి దాకా ఎందుకు రాలేదు? మా పాప రాకముందు ఎందుకు రాలేదు ఈ విషయం? మా పాప మా పాప చనిపోక ముందుకు బాబు పోయి పదిహేను రోజులు అవుతుంది, అప్పుడు ఎందుకు రాలేదు? ఈ ఫోటో ఈ లెటర్ ఎందుకు రాలేదు? ఇప్పుడు కొత్త లెటర్ ఎందుకు వచ్చింది? అంటే మీ పాప మీ బాబు మీ ఆండ్రాయిడ్ ఉండదు కనుక ఆ లెటర్ ఇప్పుడు రాయిస్తురా, అంతకుముందు కాదా?
మీరేమైనా చెప్పదలుచుకుంటున్నారా నరేష్ ఫ్యామిలీకి?
నేను నరేష్ ఫ్యామిలీకి ఏం చెప్తాను మేడం, వాళ్ళు ఒకటి అర్థం వాళ్ళు అర్థం చేసుకోవాలి. నాకు ఇల్లు మునిగిందని ఇంకా బాధ పెట్టద్దు. మీ విషయంలో నేను ఎక్కడ బాధ పెట్టట్లేదు, మీ విషయం మీకు తెలుసు, నా బాధ నాకు తెలుసు. నేను నా పిల్ల అన్యాయం జరిగింది, ఇంకో పిల్ల కూడా ఇట్లా అన్యాయం జరగద్దు. ఏ పిల్లలు కూడా తెలిసి తెలియక ఇట్లాంటి పొరపాటు చేయొద్దు, ఏ పిల్లలు కూడా చేయొద్దు. ఏ పిల్లలు కూడా నేను తెలుసుకోవాలి, వాళ్ళకి జరగ ఇట్లాంటి మోసాలు వాళ్ళు టాప్ చేస్తారు, లేకపోతే ఇంకేదైనా లవ్ అని రాసుకుంటారు, ఏదో పేరు రాసుకుంటారు, వాట్సాప్లో రాసుకుంటారు. ఇవన్నీ ఆలోచించకుండా ఇల్లు మునిగే పరిస్థితి ఏ పిల్లలు కూడా చేయొద్దు. ఒకవేళ నిజమైన ప్రేమ మీదైతే వాళ్ళ లైఫ్ సెట్ చేసుకొని పెళ్లి చేసుకోవాలి, మంచిగా ఉండాలి తప్ప ఎవరిని ఇట్లా కడుపు కోత గురి చేయొద్దని చెప్తున్నాను.
చూశారు కదా, స్వాతి చేసిన పని ఇంకా ఏ ఆడపిల్ల చేయకూడదు, ప్రేమ ముసుగులో మోసపోకూడదు, అలాగే మోసపోయినా తల్లిదండ్రులకి ఎంత కడుపు కోత మిగిల్చకూడదు అని అంటున్నారు స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డి. తన మీద వస్తున్న అలిగేషన్స్ అన్నీ కూడా అవి ఆ నిరాధారమైనవని, అది చట్టం తన పని తను చేసిపోతుంది అంటున్నారు. Over to studio.
Naresh అదృశ్యంపై వెనక స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డి ఉన్నాడని నరేష్ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. నరేష్ సెల్ సిగ్నల్ చివరిసారిగా ఎక్కడ ఆగిపోయింది? పోలీసులు ఇంతవరకు ఆయన ఆచూకీని ఎందుకు కనుక్కోలేకపోతున్నారు? అసలు నరేష్ ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు?
మీడియాలో వైరల్ అవుతున్న స్వాతి సూసైడ్ సెల్ఫీ వీడియో అనేక అనుమానాలకు తావిస్తోంది. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ మీద కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో మూడు ముఖ్యమైన విషయాలు మనం గమనించవచ్చు. ఒకటి, సూసైడ్ చేసుకునే ముందు స్వాతి తీసిన సెల్ఫీ వీడియో. ఆ తర్వాత నరేష్ అక్క నీలిమ ఒక సెల్ఫీ వీడియో మీడియాకి రిలీజ్ చేసింది. మూడవది నరేష్ లెటర్. ఈ మూడు ఆధారాలుగా చూసుకుంటే గనక పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నారు. అసలు ఇది ఆత్మహత్య లేక పరువు హత్య అనేది తేలాల్సింది. అంతేకాకుండా ముంబై నుంచి ఇద్దరు కలిసి వచ్చారు, స్వాతి అండ్ నరేష్. ముంబై నుంచి వచ్చిన తర్వాత భువనగిరి బస్ స్టాండ్ లో నరేష్ మిస్ అయ్యాడు. అసలు మిస్ అయిన నరేష్ ఎక్కడికి వెళ్ళాడు? ముఖ్యంగా naresh missing case May fifth పెట్టారు. అలాగే స్వాతి పన్నెండో తారీఖున సూసైడ్ అటెంప్ట్ చేసింది. పోలీసులు సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత ఎందుకు ఈ కేసులో అప్రమత్తంగా వ్యవహరించలేదు? నరేష్ మిస్సింగ్ కేసులో ఎవిడెన్స్ స్వాతి, అలాంటి ఎవిడెన్స్ స్వాతి సూసైడ్ చేసుకుంది పదిహేనో తారీఖున. అసలు ఏం జరుగుతోంది ఈ కేసు చుట్టూ? ఈ కేసు ఎందుకు ఇన్ని మలుపులు తిరుగుతోంది? ప్రస్తుతం అలిగేషన్ చేస్తున్నారు నరేష్ తండ్రి వెంకటయ్య, దీనంతటికీ కారణం స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డి అని. ఏం చెప్తారో కనుక్కుందాం. వెంకటయ్య గారు, మీ అనుమానం ఏంటి?
మా అనుమానం ఏంటి, ఇద్దరిని భువనగిరి బస్ స్టాండ్కు పిలిపించిండు. వాళ్ళ బిడ్డని ఆయన సేఫ్గా తీసుకుపోయిండు. మా వాడిని అక్కడి నుంచి అక్కడ తొమ్మిది గంటలకు మిస్ అయ్యి ఇంతవరకు జాడలేదు. మాకు ఎక్కడ ఆధారం దొరకలేదు. తిరిగి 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 మొత్తం ఎక్కడ లేకపోతారు కల్లా మేము హోమ్ మినిస్టర్ కాడికి పోయినాం. ఆయన డీసీపీకి కొట్టి ఫోన్ చేసిండు. ఆయన రెండు రోజులు టైం ఇలా మేము దేవులాడతామని వాళ్ళు స్పెషల్ పోలీస్ పెట్టిర్రు. హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్తే మీకు న్యాయం చేస్తామని వాళ్ళు అన్నారు. ఇక్కడ హైకోర్టు పద్దెనిమిది తారీఖు డేట్ ఇచ్చింది పిల్లని తీసుకురావాలని. అక్కడ వాళ్ళు ఉన్నారు. ఈమె మందు తాగి హాస్పిటల్ ఉన్నది. ఈమె మందు తాగినప్పుడు ఈమెను ఏమనకూడదు అని అందరు కూడా ఆలోచించారు. ఇక తెల్లారితే ఇక తీసుకుపోవాలి, ఈమె అన్నీ చెప్తుంది, చెప్తే ఇక అన్ని ఆరోపణలన్నీ బయటపడతాయి, బాగుండదని కూడా ఆమెని ఏ చేసి
అంటే మే ఫిఫ్త్న మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు, మీ అబ్బాయి కనిపించట్లేదు, మిస్ అయ్యాడని.
మేబీ
ఆ తర్వాత మీరు శ్రీనివాసరెడ్డితో మాట్లాడారా, స్వాతి తండ్రితో?
నైట్ మాట్లా మాట్లాడలేదు. మేము డైరెక్ట్ పోయినాం. ఇక్కడ రామన్నపేట సిఐ కానిస్టేబుల్ నుంచి మాకు భువనగిరి పంపిండు. భువనగిరి బస్ స్టాండ్లో మిస్ అయింది కాబట్టి ఇది అక్కడనే జరగాలంటే అక్కడికి పోయినాం. ఆయన మిస్సింగ్ కేసు తీసుకురు. నైట్ అయిపోయింది ఆ రోజు. తెల్లవారు రాగానే తెల్లవారు రాగానే వాళ్ళని పిలిపించిండు. పిలిపించి సిఐ ఆ రోజు గట్టిగానే మాట్లాడిండు. నీ బిడ్డ నీ దగ్గర సేఫ్ ఉన్నది, వాని కొడుకు ఏమైండు, వాని కొడుకును వానికి తీసుకురా అని బిర్యానీ మాట్లాడే వరకు సిఐ కోపం మీద లాస్ట్ బయటికి వెళ్ళి కిందికి వచ్చిండు. బండి కాడికి వచ్చే వరకు సార్ ఎక్కడ పోలేదు పిల్లవాడు, పిల్లవాడిని నేను అప్పచెప్తాని అంతమందిలో మాట్లాడిండు. సిఐ కూడా మాకేం చెప్పిండు, వాడు మాకు ఒప్పచెప్తా అన్నాడు, మీకు కూడా నేను ఒప్పచెప్తారా అని. మాకు ఒక ముప్పై మంది పోయినాం అక్కడికి. ఆ ముప్పై మందిలో మా వాళ్ళు ఒక పది మంది వచ్చు, కది ఇరవై మంది బయట వాళ్ళే ఉన్నారు. రేపు వాళ్ళు అడిగినా చెప్పగలుగుతారు. ఆ మాట మాట్లాడే వరకు సరే అని మేము కాంప్రమైజ్ అయ్యి యాన్నో ఉన్నాడు దాచిపెట్టిండు పిల్లగాన్ని ఒప్పచెప్తా అన్నాడు అని మేము వెళ్ళిపోయినాం. తెల్లవారు మళ్ళీ వచ్చినాం. మళ్ళీ ఏం సార్ ఏమైందని అంటే చేస్తూనే ఉన్న బిడ్డ, ఇది కూడా జరుగుతూనే ఉంది, అక్కడ ఆ మూలాలు చూపిస్తుంది, చెర్లపల్లి చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తుంది, అటు చూపిస్తుంది అని చెప్పిండు.
సరే అని ఆ రోజు మళ్ళీ వెళ్ళిపోయినాం. మళ్ళీ ఒక రోజు వచ్చి అడిగితే ఈ కేసు నా నుంచి కాదు, ఈ ఫస్ట్ రోజు ఉన్నది తెల్లవారు లేదు, తెల్లవారు ఉన్నది రెండవ రోజు లేదు, నేను డీసీపీకి అప్పచెప్తున్నా, ఇది నాకు అర్థం అవుతలేదు అనగానే మేము డీసీపీకి అడిగిపోయినాం. డీసీపీకి అడిగిపోగానే ఆ సార్ ఏమన్నాడు, నువ్వు ఫస్ట్ టైం మా దగ్గరకు వస్తే ఇంకా బాగుండేది ఉండే అంటే, మేము కూలీ చేసుకొని బతికేటోళ్ళం, ఇవన్నీ మాకేమరు కదా సార్, ఇవన్నీ అక్కడ పోలీస్ స్టేషన్ అయినా వాళ్ళు వాళ్ళు కూడా మనుషులే చేస్తారు కదా అని మేము అక్కడ పోయినాం. సరే ఏదో అయింది పోయింది, రెండు రోజులలో నీ పిల్ల నీకు అప్పచెప్తాను డీసీపీ సార్ కూడా అన్నాడు. అక్కడ పోతే కూడా ఏం మాకు న్యాయం జరగలేదు. హైకోర్టుకు పోయినాం. హైకోర్టుకు పోతే పదిహేను తారీఖు పిల్లని తీసుకొని రావాలన్నారు. నరసింహ ఓం నరసింహారెడ్డి సార్ పెద్ద అక్కడికి పోయినాం. ఆయన కూడా న్యాయం చేస్తాను ఏమంటే ఇది ఎవరు చేసి మేజర్లు అయ్యారు వాళ్ళు, ఇది చేసే పరేనా, ఇది ఎందుకు పట్టించుకుంటలేరు మీరు అని ఆయన కూడా ఫోన్ చేసి మాట్లాడి డీజీపీతోని, సార్ మేము స్పెషల్ పోలీసు వాళ్ళని పెట్టి ఎతుకుతాని ఆయన మాట ఇచ్చిండు. ఏది లేదు ఎక్కడ లేదు, అంతా ఇప్పుడు పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు బలి అయిపోయిర్రు. వాళ్ళు కనుక ఇవాళ కరెక్ట్గా ఉంటే వీళ్ళు ఇద్దరు బతికేటోళ్ళే.
రెండు వేల పదిహేడు మార్చి ట్వంటీ ఫిఫ్త్న మ్యారేజ్ జరిగింది వీళ్ళిద్దరికి.
మార్చి మార్చి పదిహే ఇరవై ఐదు
మార్చి ట్వంటీ ఫిఫ్త్ని మార్చి ట్వంటీ ఫిఫ్త్ని మ్యారేజ్ జరిగిన దగ్గర నుంచి మీ అబ్బాయి మిస్ అయిన మధ్యలో జరిగిన విషయాలేంటి?
మధ్యలో జరిగిన ఏంటి, పెళ్లి కాగానే వీరు ఏం చేసిండ్రు, అక్కడ రాగానే ఇక్కడ మా నలుగురు మనుషులు మా వాళ్ళని ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో పెట్టిండు. పెట్టి వాళ్ళని తీసుకొ నా బిడ్డ నాకు ఉపచెప్తేనే వీళ్ళని వదిలిపెడతాను పెట్టిండు. అక్కడ బొంబాయి పోలీసు వాళ్ళు తను పోతే వాళ్ళు మేజర్లు అయ్యారు, వాళ్ళని ఎవరు ఏం చేయలేరు, నువ్వు వాళ్ళని ఏం చేయలేవు, నువ్వు వెళ్ళిపో అనగానే ఎంత బదిలైనా వాళ్ళు వదిలిపెట్టలేదు. తెల్లవారి నేను వెళ్ళిపో వేరే వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు వండుకోబెట్టిర్రు. రాత్రిపూట వాళ్ళ అల్లుడు ఫోన్ చేస్తుంటే వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఈ రోజు చీకటి అయిపోయింది, పొద్దుగాల పోయి బతిలాడి తీసుకొని వస్తానని కూడా చెప్పిన. ఆమె దగ్గర పోయి బతిలాడవంగా బతిలాడంగా సరే అంకులు వస్తాను అన్నది. అక్కడ బండి కట్టుకొని తీసుకొచ్చి రావణపేట పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఒప్పచెప్పినాం. వాళ్ళని కూడా పిలిపించిండు. ఆ పక్షాలు మా పిల్లని మేము తీసుకుపోతా ఉన్నారు, మా పిల్లని మేము తీసుకుపోతా ఉన్నాం, ఒప్పందాలు అయినాయి. పల్లెట్లో సర్పంచ్ కూడా ఉన్నాడు, ఒక గ్రామ సర్పంచ్, ఆయన ముంగల్నే అయింది తీర్మానం, సిఐ ముంగల్నే అయింది. సరే అనుకున్న మా పిల్లని మేము తీసుకో మా పిల్లని మేము తీసుకుపోయినా వాళ్ళ పిల్లని వాళ్ళు తీసుకుపోయారు. ఏప్రిల్ రెండో తారీఖు ఒకటో తారీఖు ఏప్రిల్ మళ్ళీ వెళ్ళిపోయింది. మేము అక్కడనే ఉన్నాం బొంబాయిలో. మళ్ళీ వెళ్ళిపోగానే ఫోన్ చేసి ఏమన్నాడు, ఎక్కడున్నాడు మీ వాడు అని నన్ను అడిగిండు. మేము బొంబాయిలో ఉన్నాం, నీకు ఫోన్ చేయటం ఏంది, నాకు ఫోన్ చేయటం ఏంది, నీ అంతలో ఉన్నా. ఆ లేదు బిడ్డ ఉత్తనే చేస్తున్నా. సరే తీ అనుకున్నా. నైట్ మళ్ళీ పన్నెండు గంటలకు మళ్ళీ ఫోన్ చేసిండు, నాకు మెసేజ్ పెట్టినామన్నాడు. నీకు మెసేజ్ నేను పెట్టడం ఏంది, నాకు రాను కూడా రాదు, నాకు అసలు తెలియకూడదు తెలియదు అని. ఆయన నిద్ర పడతలేదు, బిడ్డ పోయిన సంగతి మాకు చెప్తలేడు. మళ్ళీ ఏప్రిల్ రెండో తారీఖు ఆదివారం అయింది. ఆ రోజు పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేసిండు. చేసి ఏమన్నామంటే నేను పని దగ్గర ఉన్నాను, మీ వాడు అంటే మా వాళ్ళు ఇంటికానే పండుకున్నారు, ఎందుకు ఫోన్ చేస్తున్నావు అసలు, నాకు నీ కారణం ఏంది అని అన్న. నా బిడ్డ మొన్న నిన్ననే వెళ్ళిపోయింది, మళ్ళీ మరి వెళ్ళిపోతే నేను మాత్రం ఏం చేస్తా, ఏమిటికి వెళ్ళిపోయింది, ఎక్కడ పోయింది, ఆయన ఉంటే మాత్రం మళ్ళీ పట్టుకున్నట్టు ఇదేమన్నా బొమ్మలాట, తోలు బొమ్మలాట, మరి నా కొడుకు అయితే ఈయనే ఉండే నాకు తెలియదు అన్న. ఇక్కడి నుంచి ఆమె ఒకటో తారీఖు వెళ్తే అక్కడికి వచ్చా రెండో తారీఖు అవుతుంది. అక్కడికి వచ్చి ఫోన్ చేస్తే మా వాడు లెటర్ రాసిండు అక్కడ. ఇక ఆమె ఎంతగానో కూడా నా గురించి వస్తుంది, ఇవి ఇంత తీర్మానం చేసి ఒప్పచెప్పినా కానీ ఇన్ని ఖర్చులు పెట్టుకుని పోయినా కానీ అనగానే ఆ లెటర్ రాసి లెటర్లో మమ్మల్ని చచ్చినా బతికినా మేమే, మమ్మల్ని బతకని ఏంటి, మమ్మల్ని ఏం దూరంగా వెళ్ళిపోతున్నాం, మా ఎమ్మడి పడకుండా అని ఆయన కూడా లెటర్ రాసిపోయిండు. ఆ లెటర్ పట్టుకొని మాలు నేను స్టేషన్లో తిరిగినాం, ఎక్కడ దొరకలేదు. మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చి అదే లెటర్ ఆయన శ్రీనివాసరెడ్డికి వాట్సాప్లో పంపినాం, చదువుకున్నాడు కూడా. పిల్లని గుంజుకొచ్చినావా చూపి, నేను నా నా భార్య అంటే కన్న రాజ్యం వైపు ఉన్నాం, నా కొడుకు అంటే ఈడున్నాడు, తల్లిదండ్రులు ఉన్నాక ఒక రెండు సార్లు ఎట్లా పోయింది పోతుంటే ఏం చేసిర్రు మీరు? ఇవాళ ఒక దగ్గర కాదు బొంబాయికి వచ్చిందంటే మీరు ఏం చేసిర్రు? ఒక రోజు సార్ వస్తే నేను ఒప్ప చెప్పిన, రెండోసారి ఎట్లా తోలేవు అంటే నా కొడుకుని చంపుదామనే కదా నువ్వు పోయి పది రోజులు ఉండి మళ్ళీ తీసుకురా, ఈ పని చేద్దామని నువ్వు పంపించినావు.
అంటే నేను బిడ్డ చచ్చిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నాను, నేను వాళ్ళ అబ్బాయిని ఏం చేస్తానని అంటున్నారు. ఎప్పుడైనా బెదిరించారా?
ఎక్కడా బెదిరించలేదు, ఎవరు లేరు, నాకు చిత్రులు ఎవరు లేరు, నా కొడుకు లేరు, ఎవరు లేరు. ఆయన బండి ఇస్తా, పైసలు ఇస్తా, అన్ని ఇస్తానే వరకు వాళ్ళు నమ్మిండ్రు. నా భార్య మొదలు పది రోజుల కింద మొదలు వచ్చింది, నేను ముప్పై తారీఖు వచ్చిన రాగానే ఆయనకు తెలిసిపోయింది, ఆ బిడ్డ చెప్పింది. వాళ్ళు కూడా చెప్పకుండా ఒకటి తారీఖు వాళ్ళు వెళ్ళిర్రు, రెండో తారీఖు ఇక్కడ చేరుకుంటూ జరిగింది. ఆ రాత్రి రావాల్సిన అవసరం సరే వచ్చిండ్రు. మరి ఒకసారి వాడు కులం తక్కువ నా బిడ్డ నాకు ఒప్పచెప్పిండు, వానికి నేను వాని కొడుకుని ఒప్పచెప్తాను ఫోన్ చేస్తే నేను కూడా పోతున్నా అక్కడికి. మా పిల్లగాడు మా నాకున్నది ఒక కొడుకు, నాకు ఇల్లు మునిగిపోయింది, ఇవాళ ఎవడు లేడు నాకు. నీకు అల్లుడు ఉన్నాడు, నీకు బిడ్డ ఉన్నది, ఇవాళ ఆమెను కూడా బలి తీసుకున్నావు. పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం వలన ఇద్దరు బలి అయ్యారు. నువ్వు హాస్పిటల్లో మందు తాగినప్పుడు నువ్వు హాస్పిటలే ఉంచాలి, అదే రోజు ఇంటికి ఎందుకు తీసుకుపోయినావు? బాగా బాగలేకనే నువ్వు తీసుకొస్తేవి, తీసుకొచ్చి అదే నైట్ చనిపోయిన కారణం ఏముంది? మాకు ఆత్మహత్య, వరకట్నం ఇవన్నీ ఎందుకనాలి? ఏడ మా మా తానన్న
అంటే మీ కోడలు స్వాతే సెల్ఫీ వీడియోలో చెప్పింది కదా, మా అత్తమామలు డబ్బు కావాలన్నారు, మా ఆయన కూడా నన్ను డబ్బు కోసమే చేసుకున్నాడు, నీకు ఎంత కట్నం వస్తుందని కూడా నన్ను వేధించారు అని.
లేదు లేదు అవ అవన్నీ ఆయన ఫస్టే రికార్డ్ చేసుకున్నాడు. ఎటుబడి ఏమని కథం చేయాలి అనే ఫస్ట్ రికార్డ్ చేసుకుని అవన్నీ పెట్టే ఇవాళ ఆ పని చేసిండు. అది కాని పని. సరే జనం నమ్ముతూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. ఆయన ఎన్ని పెట్టినా కానీ రేపు ఇంకి పేర్లు తేలుతాయి. అంటే నా తాను ఉన్నట్టుగా ప్రూఫ్ చేయి, బొంబాయిలో ఈ బొంబాయిలో కదా ప్రూఫ్ చేయి, ఒక యాభై మంది ఇంట్లో యాభై మందిలో ప్రూఫ్ చేయి ఒప్పుకుంటా. ఒక్క రోజు కూడా లేరు మేడం. మా మా దాన వాళ్ళు ఇరవై ఐదు రోజులు ఉంటే మాకు చెప్పకుండానే పోయి వాళ్ళ ఆయన కన్నా ఫోన్ చేస్తే వాళ్ళ నాయన పైసలు వేసి ఫోన్లో మాట్లాడిన జరిగిన రోజులు కూడా వాళ్ళే ఉన్నాయి. నాకు లాస్ట్ రోజు ఇటు వచ్చే ముందల ఇల్లు కిరాయి అయిపోయింది, అది అయిపోయింది అని ఫోన్ చేస్తే ఈ ఆడపిల్ల ఎంత దూరం నుంచి వచ్చింది, రేపు పొద్దుగాల కూడా ఎవరన్నా ఏమన్నా అంటారు ఆమెను కూడా వాళ్ళకి పైసలు ఇచ్చి సామాన్ ఇచ్చి వీటికి వస్తున్నా నేనని మరి మీ నాయనకు తెలియజేస్తే ఏమంటాడో.
ఇన్వెస్టిగేషన్ మీద ఏమైనా మీకు అనుమానం ఉందా?
ఇక అనుమానం అంటే మేడం మేము మాకు ఎవరి మీద పగలేదు, మేము పని చేసుకుని బతికేటోళ్ళం, నేను కూలి చేసుకుంటోని. ఎట్టువాడి ఆయన బిడ్డ నా బిడ్డని వీడు కులం తక్కువ అని కక్ష కట్టిండు. ఆ రోజే చెప్పిండు రావణపేటల, నా కంటికి అవపడకుండా పోవాలి నువ్వు ఏడ ఉన్నా కానీ అని ఆ రోజే చెప్పిండు రావణపేట సిఐ మంగళ పోలీస్ స్టేషన్లో. అంటే నా కొడుకు ఏం దొంగతనం చేసిండా? లోకంలో అందరు ప్రేమించుకుని వాళ్ళు పిల్లలు అయ్యారు కాబట్టి అక్కడ కూడా నీకు ఒకసారి ఉపచెప్పిన, రెండోసారి మళ్ళీ ఎట్లా వదిలిపెట్టినావు నాకు కావాల్సింది అది. రెండోసారి ఎందుకు వదిలిపెట్టి అంటే నా కొడుకుని పది రోజులు ఆడ ఉండి మనం పట్టుకొని రా అని కథం చేద్దామనేగా.
అంటే స్వాతి సెల్ఫీ సూసైడ్కి ముందు సెల్ఫీ వీడియోలో కూడా ఒక నెల క్రితం పెళ్ళైతే నాకు ఆరేళ్ల బాబున్నాడని చెప్పేసి అలిగేషన్స్ చేస్తున్నారు.
అది అది కూడా తెలుసుకున్నాం మేడం. అదే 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 అది
కేవలము నా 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 ఆస్తి కోసం అనేసి ఆమె చెప్పింది.
అది భువనగిరి ఎస్ఐ గల్తీ ఇచ్చిండట, మేము అడిగినాం. అది నేనే ఒకటి ఇవ్వబోతే ఒకటి జరిగింది అన్నాడు. అడిగింది కూడా ఎవరు, ఉస్కిల్ల సర్పంచ్, మాజీ సర్పంచ్ ఉండు, నేనున్నా, ఇంకొక ఆయన ఉన్నాడు. అలా అడిగితే ఎస్ఐ నేనే పొరపాటు ఇచ్చినాను కూడా చెప్పిండు. అది మరి ఏం సార్ అట్లా ఇస్తే అది పద్ధతి కాదు అని అంటే అది ఆ విషయం మాత్రం నాదే జరిగిందని అన్నాడు. ఏంటంటే బాబు ఇట్లా బాబు ఉండని కూడా ఇచ్చింది, ఒక మిస్ అయిపోయింది, నేను తిరిగి చెప్తే వాళ్ళు తిరిగి రాసిండ్రని ఎస్ఐ ఒప్పుకున్నాడు ఆ రోజు. అది మాత్రం ఆయనే ఒప్పుకున్నాడు. మేము అడిగినాం కూడా ఇది పద్ధతి కాదని కూడా అడిగినాం, చెప్పేసిండు ఒక మిస్ అయ్యిందని చెప్పిండు.
చూస్తున్నాం కదా, కులాంతర వివాహం చేసుకున్నారన్న కోపంతోనే నరేష్ కనిపించకుండా పోయాడు. నా బిడ్డను నాకు తెచ్చివ్వాలి అని అంటున్నాడు. నరేష్ మిస్సింగ్లో కీలక ఎవిడెన్స్ స్వాతి. పదిహేనో తారీఖున స్వాతి సమాధానం చెప్పాలి కాబట్టి ఆమె ముందుగానే చనిపోయింది. ఆ చావు కూడా కారణము పరోక్షంగా స్వాతి తండ్రి అని చెప్పేసి వెంకటయ్య కూడా ఆరోపణ చేయడం జరిగింది. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ తీరు మీద కూడా పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. చూడాలి, నరేష్ మిస్ అయిన నరేష్ ఎప్పుడు తిరిగి వస్తాడు, అసలు ఈ కేసులో కీలకమైనటువంటి సాక్ష్యాలేంటి, అసలు స్వాతి ఆత్మహత్య లేదా అది పరువు హత్య అనేది కూడా పోలీసులు తేల్చాల్సిన అవసరం ఉంది. Over to studio.
ఇన్ని రోజులు గడిచినా విషాదంగా మారిన నరేష్ స్వాతి ప్రేమ కథలో క్లారిటీ రావడం లేదు. అటు పోలీసుల దర్యాప్తుపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
మీడియాలో వైరల్ అవుతున్న స్వాతి సూసైడ్ సెల్ఫీ వీడియో ఒకసారి మనం పరిశీలనగా చూస్తే blue colour kurti, pink colour border, అంటే తను చనిపోయే కొన్ని గంటల ముందే ఈ సెల్ఫీ వీడియో తను రికార్డ్ చేసింది. మనము తన డెడ్ బాడీని చూసినప్పుడు కూడా సేమ్ డ్రెస్ వేసుకుని ఉంది. శ్రీనివాసరెడ్డి అంటే స్వాతి తండ్రి చెప్పినటువంటి మాటల్ని వింటే కనుక చాలా పొద్దుపోయే వరకు లేచే ఉన్నాను, అర్ధరాత్రి వెళ్ళి పడుకున్నాను అని. స్వాతి పక్కన వాళ్ళ అమ్మ ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. అంటే స్వాతి తెల్లవారుజామున సూసైడ్ చేసుకుంది. మనం సూసైడ్ చేసుకున్న తీరు కూడా చాలా అనుమానాస్పదంగా ఉంది. ఒక చిన్న బాత్రూంలో స్వాతి చాలా హైట్ గా ఉంటుంది, బాత్రూమ్ చాలా చిన్నగా ఉంది. పది నిమిషాలులో వాళ్ళ అమ్మ వెళ్ళి బాత్రూమ్ డోర్ కొట్టింది, ఈలోపే తను సూసైడ్ చేసుకుంది అని అంటున్నారు. అంటే ఆ మధ్యలో ఏం జరిగింది? రెండున్నర నిమిషాల సెల్ఫీ వీడియో రికార్డ్ చేసేటప్పుడు స్వాతి తల్లి ఎక్కడుంది? ఇవన్నీ కూడా దర్యాప్తులో తేలాల్సిన విషయాలు.
ఇది నరేష్ స్వాతి ప్రేమ కథ చిత్రంపై NTv గ్రౌండ్ రిపోర్ట్. నమస్తే.